హలో అండి, welcome back to Venus kitchen. పాలల్లో కంటే నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అటువంటి నువ్వులతోటి చాలా సింపుల్గా క్యారమెల్ ఫ్లేవర్ వచ్చేలాగా చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ క్యారమెల్ ఫ్లేవర్ చిక్కీని ప్రిపేర్ చేయడానికి పదిహేను నిమిషాల కంటే టైం ఎక్కువ పట్టదండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ చిక్కీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిక్కీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద కడాయిని వేడి చేసుకుని అందులోకి ఒక కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నారో అదే కప్పుతో అన్నిటినీ కొలిచి తీసుకోవాలి. ఈ నువ్వులను మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రంగు మారకుండా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేడైతే కొద్దిగా ఉబ్బుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఈ నువ్వుల చిక్కీకి ఎప్పుడు కూడా నువ్వులు క్రిస్పీగా వేగాలి, కానీ రంగు మారకూడదు. ఇలా వేయించుకున్న నువ్వులను పక్కన పెట్టుకుని ఒక బటర్ పేపర్ని తీసుకుని పైన కొద్దిగా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. పాకం రెడీ అయిన తర్వాత ఎక్కువ టైం ఉండదు కాబట్టి ముందే ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. అలాగే ఇలా బటర్ పేపర్కి బదులుగా వుడెన్ బోర్డుని కానీ లేదా స్టీల్ ప్లేట్ని ఉపయోగిస్తున్నట్లయితే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని పొడిపిండిని చల్లుకుని ఉంచుకోవాలి. అప్పుడే చిక్కీ అంటుకోకుండా ఈజీగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. నువ్వులను ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఈ చిక్కీని క్యారమెల్ ఫ్లేవర్లో చేయడం కోసం నేను రెండు మూడు స్పూన్ల బెల్లాన్ని తగ్గించుకుని ఆ ప్లేస్లో పంచదారని వేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా పంచదార వేసి చేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పూర్తిగా బెల్లం లేదా పూర్తిగా పంచదారతో అయినా సరే ఈ చిక్కీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పంచదార వేసుకోవడం వల్ల క్యారమెల్ ఫ్లేవర్ వస్తుంది. బెల్లం పూర్తిగా కరిగేసరికి పాకం రెడీ అయిపోతుందండి. బెల్లం పాకం ఇలా నురగలు వస్తున్నప్పుడు ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా పాకం వేసి చూసినట్లయితే పాకం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా శబ్దం వస్తుంది. ఇలా వచ్చినట్లయితే పాకం రెడీ అయిపోయినట్లే. ఇలా పాకం రెడీ అయిపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న నువ్వులను పాకంలోకి వేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పాకం రెడీ అయిపోయిన తర్వాత ఎక్కువ లేట్ చేయకుండా నువ్వులను వేసేసుకోవాలి. పాకాన్ని ఎక్కువసేపు మరిగించినట్లయితే రంగు మారిపోయి చిక్కీ చేదు వస్తుంది. ఇలా నువ్వులను వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుని ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా పూర్తిగా ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని వెంటనే బటర్ పేపర్ పైన వేసుకోవాలి. బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత ఇలా ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఈ ప్లేట్తోనే వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం అప్పడాల కర్ర ఉంటుంది కదండి, దానికి కూడా నెయ్యిని అప్లై చేసుకుని ఇంకా పల్చగా రోల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతటిని వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి వెంటనే మీరు ముక్కల కింద చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక గ్లాస్ని తీసుకుని ఆ గ్లాస్ తోటి చిన్న చిన్న చిక్కీల కింద కట్ చేసుకుంటున్నానండి. ఇలా పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ నుంచి చిక్కీని సెపరేట్ చేయడం కోసం ఒక నైఫ్ తోటి ఇలా అడుగు వైపు నుంచి స్క్రేప్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా నైఫ్ తోటి తీసుకున్నట్లయితే పూర్తిగా చల్లారిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ చిక్కీలను మనం వేడిగా ఉన్నప్పుడు ఎంత పల్చగా రోల్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చిక్కీలను ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే దాదాపుగా పది రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం ఇలా పంచదార వేసి చేయడం వల్ల క్యారమెల్ ఫ్లేవర్ తోటి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మరి ఎప్పుడైనా Nuvvula chikki చేద్దాం అనుకున్నప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.